వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత.
సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ హెల్పర్ల నలభై ఎనిమిది గంటల ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి సాయిలు మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఐసీడీస్ను నిర్వీర్యం చేసే పీఎం శ్రీ పథకాన్ని రద్దు చేసి వేతనాలు ఒకటో తేదీన ఇచ్చి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీల అన్ని సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో కితుసహాయ కార్యదర్శి యాదగిరి, రాష్ట్ర కోశాధికారి మంగ, జిల్లా అధ్యక్షులు శశికళ మరియు యశోద, గౌరమ్మ, సులోచన, అంకమ్మ, భాగ్య, అనిత దత్తు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ ఉద్యోగులకు ఇచ్చిన రాష్ట్ర వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. రెండు వేల పదిహేను నుంచి టీఏ డిఏ బకాయిలు వెంటనే ఇవ్వాలి. రెండు వేల పదిహేను నుంచి టీఏ డిఏ బకాయిలు వెంటనే రద్దు చేయాలి. అన్ని రకాల యాప్లు వెంటనే రద్దు చేయాలి. అన్ని రకాల ఆన్లైన్ యాప్లు వెంటనే రద్దు చేయాలి. అన్ని రకాల ఆన్లైన్ యాప్ ఇవ్వాలి. అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్ ఆయను పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్ ఆయను పర్మనెంట్ చేయాలి. అంగన్వాడీ టీచర్ ఆయను పెంచాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని వెంటనే అమలు.
డెబ్బై వేల మంది అంగన్వాడీ టీచరు ఆయలు ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెట్టిన హామీ ప్రకారం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పిఎంశ్రీ పథకాన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తెస్తుందో దాన్ని తేయడం వలన ఐసిడిఎస్ నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది. పోటీ సెంటర్తో ఉన్న సెంటర్కే నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి దాన్ని రద్దు చేయాలని, ప్రతి నెల ఒకటో తేదీన అంగన్వాడీ ఉద్యోగులకు వేతనాలు ఇవ్వాలని, రెండు వేల పదిహేను నుండి టీఏ డిఏ ఇంక్రిమెంటు ఇన్ఛార్జి అలవెన్సులు బకాయి ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలని, గ్యాస్ బిల్లులు ఇతర బిల్లులు పరిష్కారం చేయాలని, అట్నే ఇవాళ అంగన్వాడీ ఉద్యోగులకు ఇంక్రిమెంటుతో పాటు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం హామీ ఇచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్కు రెండు లక్షలు, ఆయకు లక్ష ఇస్తామని చెప్పి చెప్పినా ఇప్పటిదాకా పరిష్కారం కావట్లేదు. అందుకే ఇరవై రెండు రకాల డిమాండ్లతో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో చెప్పినా ఎక్కడేసిన గొంగడు అక్కడుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పదిహేను నుండి ఇరవై రెండు దాకా సమావేశాలు జరుపుతామని చెప్పి చెప్పిన ప్రభుత్వము ఈ ఐదారు రోజులలో అనేక రకాలుగా సేవ చేస్తూ ఇవాళ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటున్న అంగన్వాడీ ఉద్యోగుల బతుకుల కోసం, వేతనాల కోసం, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కూడా చర్చిస్తున్న పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ ఏదొచ్చినా క్రింది స్థాయిలో అమలు చేసే దాంట్లో ముందున్నారు. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల దాకా పిల్లలకు విద్య బుద్ధ నేర్పుతున్న పరిస్థితి ఉంది. గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందిస్తున్న పరిస్థితి ఉంది. అనేక రకాల యాప్లు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ శనివారం రోజు మరి అనేక మెడికల్ సంబంధించిన సేవలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఇలాంటి అనేక రకాల పనిచేస్తున్నా ఇప్పటిదాకా పదమూడు వేల ఆరు వందలు ఎనిమిది వేల రూపాయలే చెల్లిస్తున్న పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు, మీరు ఆలోచించాలని చెప్పేసి పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అడిగినా ఎక్కడేసిన గొంగడు ఉంది అక్కడే ఉంది. మరి ఈ ప్రభుత్వం అధికారులకు వస్తే మేము పద్దెనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం దాటినా ఇప్పటిదాకా అమలు చేయట్లేదు. అందుకే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలి, సమస్యలు పరిష్కారం చేయాలి, పర్మనెంట్ ఇవ్వాలి, మినీ నుంచి మెయిన్ అయిన వాళ్లకు బకాయిలు చెల్లించాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లి ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ఈ రోజు రేపు అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు నలభై ఎనిమిది గంటల ధర్నా వంట వార్పు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర అసెంబ్లీలో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు వీళ్ళ కష్టాన్ని, వీళ్ళ బాధను ఎర్ర టెండలో చేస్తున్న ధర్నను మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అసెంబ్లీలో చర్చ జరగాలి, ముఖ్యమంత్రి ప్రకటన చేయాలి, సంబంధిత మంత్రి సీతక్క గారు కూడా వీళ్ళ బాధాన్ని, వీళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని వేతనాల పెంపు కోసం, ఇతర సమస్యల పరిష్కారం కోసం ఆలోచిస్తే మంచిది. లేనట్టయితే ఈ శాసనసభ సమావేశాల సందర్భంగా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. అమ్మమ్మ.
అంగన్వాడీ రాష్ట్ర కోశాధికారిని నేను. అయితే ఈరోజు దే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర పదిహేడు పద్దెనిమిది నలభై ఎనిమిది గంటల ధర్నా వంట వార్పు కార్యక్రమం నిర్వహించాలని మా రాష్ట్ర కమిటీ పిలుపు. అయితే పిఎంశ్రీ సెంటర్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ సెంటర్స్ను తీసుకొచ్చింది. అయితే ఆ పిఎంశ్రీ సెంటర్స్ అంటే ప్రైమరీ స్కూల్లో ప్లే స్కూల్ లాగా అట్లా పెట్టి ఆ పిఎంశ్రీ సెంటర్స్కి నాలుగు కోట్ల బడ్జెట్ రిలీజ్ చేస్తూ ఉంది. అట్లా చేస్తే three to three years to six years పిల్లల్ని ఆ ప్లే స్కూళ్ళల్లో తీసుకుంటే మా అంగన్వాడీకి వచ్చే పిల్లలు రాకుండా పోతారు. మాకు అనేక రకాల పనులు చెప్తూ మాకు ప్లే స్కూల్ చెప్పకుండా చేస్తున్న ఈ ప్రభుత్వము ప్రైమరీ స్కూళ్ళల్లో నర్సరీ సెంటర్స్ ఏర్పాటు చేస్తే పిల్లలందరూ అక్కడికి వెళ్ళినప్పుడు మా అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఉండరు. ఆ బడ్జెట్ ఏందో సెంట్రల్ నుంచి ఇచ్చే బడ్జెట్ మా అంగన్వాడీ కేంద్రాలకే ఇవ్వాలి. మాకే వేరే ఇతర ఏ పనులు చెప్పకుండా మా అంగన్వాడీ సెంటర్లకు ప్లే స్కూలే చెప్పేటట్టు చేస్తే మేము కూడా చేస్తామనేది ఈ చెప్తా ఉన్నాము. అట్లా కాకుండా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఇరవై నాలుగు రోజులు సమ్మె చేస్తే అనేక రకాల హామీ ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. తర్వాత మేము టెంట్ కింద ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి మీకు పద్దెనిమిది వేలు ఇస్తాము, ఈఎస్ఐ పిఎఫ్ చేస్తాము, ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వం మీకు ఏం చేయట్లేదని మాకు అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పదిహేను నెలలు గడుస్తున్నా మాకు ఎట్లాంటి ఒక హామీ కూడా నెరవేర్చకపోగా ఇంకా ఈ అంగన్వాడీ సెంటర్లకు చాలా ఇబ్బంది పెడుతున్నారు టీచర్లని, ఆయాలని. అరవై ఐదు సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన టీచర్స్కి రిటైర్మెంట్ బెనిఫిట్ రెండు లక్షలు లక్ష ఇస్తామని చెప్పి అనేక సార్లు కలిసినా కూడా జీవో ఇవ్వలేదు. ఇవ్వకుండా వాళ్ళకు జీతం లేదు, ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా లేదు. అట్లాగే మినీ వాళ్ళకు కూడా మినీ నుండి మెయిన్ చేస్తామని జీ జీవో ఇచ్చిర్రు. ఇచ్చినప్పటికీ ఒక రెండు నెలలు మెయిన్ జీతం వేశారు. వాళ్ళకు ఆయమ్మలు లేరు, ఈ జీతం కూడా వాళ్ళకు కూడా రావట్లేదు, అది కూడా రావాలని. అట్లాగే పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు బడ్జెట్ సమావేశాలలో మా కోసం బడ్జెట్ పెట్టాలి, ఈఎస్ఐ పిఎఫ్ ఇస్తామన్నారు. అవి ఇచ్చేంత వరకు మేము ఇట్లాగే పోరాటం చేస్తాం.